హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోతే, అరేబియా సముద్రంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం కాస్త ఇప్పుడు తుఫాన్గా రూపాంతరం చెందింది. దీనికి ఇప్పటికే శక్తిగా ఐఎండీ అయితే కనుక నామకరణం చేసింది. ఇది ఇప్పుడు తీవ్ర తుఫానుగా బలం పుంజుకుంటుందని వాతావరణ శాఖ అయితే కనుక అంచనా వేస్తుంది. ఫలితంగా దీని ప్రభావం అయితే కనుక ఇటు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర పైన కూడా భారీగా ఉంటుందని అయితే పేర్కొంటున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రానున్న రోజుల్లో భారీ వర్షాలు కురవనున్నాయి. ఈ మేరకు పలు జిల్లాలకు ఇప్పటికే వాతావరణ శాఖ తాజాగా అలర్ట్ అయితే జారీ చేసింది. ప్రస్తుతం చూసినట్టయితే శ్రీకాకుళం జిల్లాలో భారీ వర్షాలతో అయితే కనుక శ్రీకాకుళం జిల్లా మొత్తం తడిసి ముద్దయిపోయింది. రీసెంట్గా గత రెండు మూడు రోజుల నుంచి కూడా అటువైపు పరిసర ప్రాంతాలన్నీ కూడా భారీగా వర్షాల దాటికైతే గురయ్యాయి. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తీవ్ర వాయుగుండం ఒడిశా దగ్గర గోపాల్పూర్ సమీపంలో తీరం దాటింది. ఆ సమయంలోనే తీరం వెంబడి గంటకు గరిష్టంగా డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. శుక్రవారం ఉదయానికి ఇది వాయుగుండంగా బలహీనపడి అక్కడైతే కనుక తీరం దాటడం జరిగింది. మరోవైపు ఇప్పుడు అరేబియా సముద్రంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం కాస్త తుఫానుగా రూపాంతరం చెందింది. దీనికి శక్తిగా పేరైతే కనుక ఖరారు చేయడం జరిగింది. ఇది ద్వారకకు నైరుతిగా రెండు వందల నలభై కిలోమీటర్లు, పోర్బందర్కు పోర్బందర్కు పశ్చిమంగా రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అరేబియా సముద్రంలో ఏర్పడడం జరిగింది ఈ యొక్క శక్తి తుఫాన్ అయితే కనుక. ప్రస్తుతం ఇది గంటకు పన్నెండు కిలోమీటర్ల వేగంతో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోంది. ఇది ప్రస్తుతం తుఫానుగా అయితే మారడం జరిగింది. దక్షిణ అంతర కర్ణాటక నుంచి కొమరిన్ ప్రాంతం వరకు తమిళనాడు అంతర్భాగంగా సముద్ర మట్టానికి సగటు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఈ ద్రోణి అయితే కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్, యానాం దిగువ ట్రోపోవర్ణ ఆవరణలో వాయువ్య నైరుతి గాలులు అయితే వీస్తున్నాయి. వీటి ఫలితంగా అంటే ఈ యొక్క తుఫాను ఫలితంగా రాష్ట్రంలో రాగల మూడు నుంచి నాలుగు రోజుల వరకు కూడా పలు జిల్లాల్లో ప్రస్తుతం అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే వెల్లడించారు. ఇక రానున్న రోజుల్లో అయితే కనుక కొన్ని జిల్లాల్లో అంటే ముఖ్యంగా రాయలసీమ అటుపక్క జిల్లాల్లో అయితే కనుక భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ దీని యొక్క ప్రభావం రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఈ యొక్క మహారాష్ట్ర వైపు ఎక్కువగా ఉంటుందని అయితే అధికారులు చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ ఇప్పుడు వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.